దీంట్లో ఈ పార్టీ నుంచి వెళ్ళిపోయిన దానివల్ల నేను ఏ విధంగానూ నష్టపోవట్లా. చిత్తశుద్ధితో ఈ పార్టీలో నేను ఉన్నంతకాలం నేను పనిచేశాను, మనస్ఫూర్తిగా పనిచేశాను. ఇప్పుడు కూడా పార్టీ నుంచి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి బాగుండాలనే కోరుకుంటున్నాను. కానీ ఈ యొక్క ద్వితీయ శ్రేణి నాయకత్వం, వాటిని ఏమంటారు, వీళ్ళు చుట్టూ ఉండేటటువంటి వాళ్ళని కోటరీ. ఈ కోటరీ నుంచి ఏ రోజైతే ఆయన బయటపడతాడో ఆ రోజు ఆయనకు భవిష్యత్తు ఉంటుంది. లేకుండా ఉంటే భవిష్యత్ అని అనేటటువంటిది చాలా కష్టంగా ఉంటుంది. ఇంతకన్నా మించి చెప్పగలిగింది ఏం లేదు. ఎక్కడ బయట నుంచి పోయేటటువంటి ఇన్ఫర్మేషన్ ఈ యొక్క కోటరీకి అనుకూలంగా ఉంటే ఎవరినైనా ఆయనకి పరిచయం చేయాలి, తీసుకెళ్ళాలి అని అంటే ఈ కోటరీ కానీ ఈ కోటరీ కానీ అంగీకరిస్తే వాళ్ళకి ఏదో ఒక రకంగా నయానో భయానో, లేకుంటే మంచిగానో కాళ్ళు పట్టుకోనో చేతులు పట్టుకోనో, లేకుంటే ఆర్థికంగా ఏదో ఒకటి చేసో వాళ్ళు ఆయన దగ్గరికి పంపిస్తారే కానీ దేవుడి దగ్గరికి పూజారులు అదర్వైజ్ దేవుడి దగ్గరికి పంపించట్లే. ఇది జరిగేటటువంటిది. ఈ చెప్పేటటువంటి ఒక నాయకుడు అన్నటువంటి వాడు ఈ చెప్పుడు మాటలను నమ్మకూడదు. చెప్పుడు మాటలను నమ్మితే నాయకుడు నష్టపోతాడు, ప్రజలు నష్టపోతారు, పార్టీ నష్టపోతుంది. ఇక్కడ జరిగేటటువంటిది అదే.
Why- YCP పార్టీలో పూజారుల హవా నడుస్తోంది ఈ రోజు దాకా ఏకీభవిస్తారా మీరు?
తప్పకుండా ఏ ఏకీభవించకుండా ఉండేదానికి ఏముంది దాంట్లో? ఈ కోటరీ వల్లనే నేను ఆయనకు దూరం అయ్యా. నేను ఇంకోటి, ఆయన జగన్మోహన్ రెడ్డి గారితో నేను మాట్లాడినప్పుడు నేను చాలా స్పష్టంగా చెప్పా, సార్ మీ మనసులో నాకు స్థానం లేదు, నా మనసు విరిగిపోయింది, మీ మనసులో స్థానం లేనప్పుడు ఈ పార్టీలో కొనసాగాల్సినటువంటి అవసరం నాకు లేదు, కాబట్టే నేను ఈ పార్టీ వదిలి వెళ్ళిపోతున్నాను. మీ చుట్టూ ఉండే చె ఉండే వాళ్ళ చెప్పుడు మాటలు విని మీరు తప్పుదోవ పట్టొద్దు. మీకు ఎవరు నిజాలు చెప్తున్నారు, ఎవరు అబద్ధాలు చెప్తున్నారు అన్నటువంటిది మీరు పూర్తిగా అర్థం చేసుకోండి. అర్థం చేసుకొని మీరు నిర్ణయాలు తీసుకోండి. అప్పుడు మీరు ప్రజలకు ఉపయోగపడతారు. మీరు నాయకులు, అధినాయకులు, ముఖ్యమంత్రిగా ఐదు సంవత్సరాలు పనిచేసినటువంటి అనుభవం ఉంది. భవిష్యత్తులో కూడా మీరు ఇంకా ప్రజలకు సేవ చేయాలి. కాబట్టి ఈ చుట్టూ ఉండేటటువంటి వాళ్ళ మాటలు వినవద్దు అని నేను చాలా నేను ఫోన్లో మాట్లాడినప్పుడు లండన్ లండన్కి నేను చాలా స్పష్టంగా చెప్పాను. నా మనసు విరిగిపోయింది కాబట్టే నేను పార్టీ నుంచి బయట వచ్చా.
కానీ మిమ్మల్ని ఆపాలనే ప్రయత్నం చేశారా ఏమన్నా?
రాజకీయాలను విర చేశారు. జగన్ గారే జగన్ గారే ఉండమని చెప్పి చెప్పారు. కానీ విరిగిన మనసు అతకదు కాబట్టి నేను పార్టీ నుంచి వెళ్ళిపోయాను. తిరిగి ఆ పార్టీలో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరేటటువంటి ఉద్దేశం నాకు లేదు. గర్వాపసి అన్నటువంటిది అప్లై కాదు, నా మనసులో లేదు.
వేరే పార్టీ వైపు ఏమన్నా
మీరేమన్నా రికమెండ్ చేస్తున్నారా?
ఏమన్నా జనరల్గా బయట చర్చ నడుస్తుంది, మీరు మీరు బీజేపీలో చేరతారనే ప్రచారం ఉంది సార్, మీకు గవర్నర్ ఇస్తారనే ప్రచారం
మీ ఆలోచన ఉందా జాతీయ పార్టీలో?
కొంత బ్యాక్ ఎండ్ కూడా మీకు
నడుస్తుంది,
అని
బీజేపీ ఉంది అనే
ఉంది అనే ప్రచారం నడుస్తుంది.
దేశవ్యాప్తంగా మీకు పేరు ఉంది, గుర్తింపు ఉంది.
నిజమా అబద్ధమా? మీరు భవిష్యత్తులో రాజకీయాల్లోకి వస్తారా?
నేనేం చెప్పాను?
రాజకీయాలు రామని చెప్పి
నేను వ్యవసాయం చేసుకుంటానని చెప్పాను. వ్యవసాయం చేసుకుంటున్నాను. దాని మీద కూడా మీరు పత్రికల వాళ్ళు చాలా చాలా కామెంట్స్ చేసినారు. ఈ వ్యవసాయదారుడు ఏందయ్యా ప్యాంట్ వేసుకొని టక్ ఇన్షర్ట్ చేసుకొని ఏం వ్యవసాయం చేస్తాడని అని అన్నారు. అంటే వ్యవసాయదారులు మంచి చొక్కా మంచి ప్యాంట్ వేసుకోకూడదా మీ దృష్టిలో? అలాంటప్పుడు వ్యవసాయదారుని మీరు కించపరిచినట్టు కాదా? గోచిపెట్టుకొని ఇదే చేస్తేనే వ్యవసాయమా? అర్థం చేసుకోవాలి. మనోభావాలను దెబ్బతీయకూడదు. వ్యవసాయం అని అంటే వ్యవసాయమే. నేను నిజంగా కూడా అదే చేసుకుంటున్నాను. ఇప్పటి వరకు, ఈ రోజు వరకు నేను వేరే రాజకీయ పార్టీలో చేరేటటువంటి ఉద్దేశం లేదు. ఇటువంటి వాళ్ళు ఏదైతే నా మీద నిందలు మోపుతున్నారో, ఎవరైతే నిందలు మోపుతున్నారో వాళ్ళందరినీ కూడా నేను భవిష్యత్తులో, ఇప్పుడు నేను సిఐడికి యథార్థాలు చెప్పాను, వాస్తవాలు చెప్పాను, ఎవరు దీనిలో ఇన్వాల్వ్ అయ్యారన్నటువంటి విషయం చెప్పాను. నేను అదే చెప్పాను, కర్త కర్మ క్రియ మూడు కూడా విక్రాంత్ రెడ్డి అనే విషయం చెప్పాను. నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి ప్రమేయం లేదని చెప్పాను. నేను వాస్తవాలు చెప్పాను. అదేవిధంగా భవిష్యత్తులో నా మీద ఎటువంటి ఆరోపణలు చేసినా నేను దేవుడు సాక్షిగా వాస్తవాలే చెప్తానని మీ మీ అందరి ముందు తెలియజేసుకుంటా ఉన్నా.
ఆ డైవర్షన్ పాలిటిక్స్కి సంబంధించి ఆయన మాట్లాడాడేమోనని నాకు అనుమానం కలుగుతుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నానంటే, ఈరోజే ఆయన సిఐడి విచారణకు నోటీసులు ఇవ్వడం, విజయసాయిరెడ్డి గారిని పిలిపించడం, విజయసాయిరెడ్డి గారిని పిలిపించి విజయసాయిరెడ్డి గారి చేత ఇవన్నీ మాట్లాడించడం చూస్తుంటే, విజయసాయిరెడ్డి గారు మాట్లాడినటువంటి తీరు కూడా చూస్తుంటే, ఒక పక్క రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జరుపుకుంటుంది. అదేవిధంగా యువత పోరు పేరుతో ఈరోజు కలెక్టరేట్లకు వెళ్ళి వినతి పత్రాలు సమర్పించడానికి ర్యాలీలు నిర్వహించింది. ఆ ర్యాలీలన్నీ కూడా ఈరోజు బ్రహ్మాండంగా జయప్రదమయ్యాయి. కాబట్టి దాన్ని నిఘా వర్గాల ద్వారా ముందుగానే పసిగట్టినటువంటి చంద్రబాబు ఈరోజు ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది.
కాబట్టి ప్రజలు, విద్యార్థులు, యువత, తల్లిదండ్రులు పెద్ద ఎత్తున హాజరవుతారు. దాని నుంచి ప్రజల దృష్టి పక్కకు మరల్చడానికే ఈరోజు సిఐడి ద్వారా నోటీసులు ఇవ్వడం, దానికి సంబంధించి విజయసాయిరెడ్డి గారు నేను వ్యవసాయం చేసుకుంటాను, రాజకీయాలను వదిలేస్తానని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి రాజకీయ వ్యాఖ్యలు చేయడం, దాంతోపాటు <clears throat> జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు క్వార్టర్ గురించి మాట్లాడి ఇవన్నీ చూస్తే చంద్రబాబు నాయుడు డైవర్షన్ పాలిటిక్స్లో భాగంగానే సాయన్న ఆ విధంగా మాట్లాడాడేమో అని నాకు అనిపించింది.
సార్, విజయసాయిరెడ్డి గారు కేవలం పార్టీ పదవికి రాజీనామా చేయలే, ఆయన రాజ్యసభ పదవిని కూడా వదులుకున్నాడు. అంటే ఏ సిచ్యువేషన్లో ఉంటే పదవిని వదులుకుంటారు ఫస్ట్ ఆఫ్ ఆల్?
అంటే దీంట్లో మనం అందరం కూడా ఆలోచించాల్సింది, విజయసాయిరెడ్డి గారు నాకు పదవి వద్దనుకుంటే వేరొక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తికి పదవి వచ్చి ఉండేది. ఆయన ఆరు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడిగా కొనసాగి ఉండేవాడు. నేను ఉంటాను అని చెప్పి ఆకాంక్ష వెలిబుచ్చి రాజ్యసభ తీసుకున్న తర్వాత ఆ పార్టీ నాయకుడికి సంబంధించినటువంటి అభిప్రాయాలకి భిన్నంగా ఈరోజు మరలా అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాదు ఆ రాజ్యసభ సీటు అని తెలిసి ఆయన రాజీనామా చేయడం వెనక ఆంతర్యం ఏమిటనేటువంటిది కూడా మనం అర్థం చేసుకోవాల్సినటువంటి పరిస్థితి. ఎందుకంటే ఈ పార్టీకి మేలు చేసేటువంటి ప్రయత్నమా లేదా పార్టీకి కీడు చేసేటువంటి ప్రయత్నం? ఎందుకంటే సాయన్న రాజీనామా చేసినప్పుడు అందరం బాధపడ్డాం, కానీ ఈరోజు పరిస్థితులు భిన్నంగా కనిపిస్తున్నాయి. సాయన్న వ్యవహారం కానీ సాయన్న మాట్లాడడం కానీ ఆయన బయటకు వచ్చినటువంటి పరిస్థితుల్లో ఈరోజు నేను స్పష్టంగా అడుగుతున్నా సాయన్నని, ఆ రోజు సాయన్న తీసుకోకపోయి ఉండి ఉంటే మరొకరు రాజ్యసభకి ఎంపికై ఉండేవాళ్ళు. ఈరోజు మిగతా రాజ్యసభ సభ్యులు ఏ విధంగా ఉన్నారో వాళ్ళతో పాటు విధేయులుగా ఉండేటువంటి వాళ్ళేమో దానికి సంబంధించినటువంటి దాంట్లో. కాబట్టి రాజ్యసభ పదవి తీసుకుని మరలా తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అది రాదు, కూటమికి మేలు జరుగుతుందని ఆ రోజు ఆయనే చెప్పి రాదు, కూటమికి మేలు జరుగుతుంది, అయినా సరే రాజకీయాల నుంచి నేను విరమణ చేయాలని చెప్పి చెప్పిన ఒక నిర్ణయం తీసుకున్నాను ప్రకటించడం జరిగింది. దాని వెనుక కూడా ఈరోజు ఆయన చేసినటువంటి వ్యాఖ్యలని ఒకసారి పరిశీలిస్తే ఏదన్నా గూడు పుటాని ఉందేమో, ఇది ముందస్తు ప్రణాళికలో భాగమేమో అనేటువంటి అనుమానాలు వచ్చేటువంటి పరిస్థితి. రఘురామకృష్ణరాజు గారికి మాకు మధ్య ఏమీ పొలం తగాదాలు లేవు, ఆస్తి తగాదాలు లేవు, రాజకీయపరమైనటువంటి విభేదాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గెలిచిన తర్వాత రఘురామకృష్ణరాజు ఆ పార్టీకి రాజీనామా చేయకుండా ఆ పార్టీలో ఉంటూ మా పార్టీని సంబోధిస్తూ ఏ విధంగా వ్యవహరించాడు అనేటువంటిది ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి విషయం. అటువంటి రఘురామకృష్ణరాజుతో మాకేమీ విభేదాలు లేవు, రాజకీయపరమైనటువంటి విభేదాలు, వ్యక్తిగతమైనటువంటి విభేదాలు ఏమి లేవు. ఆ రోజు రఘురామకృష్ణరాజు గురించి విమర్శించినటువంటి వాళ్ళలో, మాట్లాడినటువంటి వాటిలో విజయసాయిరెడ్డి గారు కూడా ఒకడు. అయితే ఈరోజు అటువంటి వ్యక్తికి వెంటనే, అంటే అధికారం కోల్పోయినటువంటి వెంటనే ఈరోజు ఆయనకి ఇల్లు అద్దెకిచ్చాడు. ఆయన ఉన్నటువంటి ఇల్లు రఘురామకృష్ణరాజు గారికి అద్దెకిచ్చాడు. దాని ఆంతర్యం ఏమిటి అంటే పైకి మేము విరోధులం అన్నట్టుగా నటిస్తూ లోపల లోపల మీరు ఏమన్నా స్నేహితం చేశారనేటువంటి